సో ఈ వారికోస్ వెయిన్స్‌కి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఏమన్నా ఉందంటారా?
ఎస్, మన చిరంజీవి హాస్పిటల్లో అన్ని బ్రాంచుల్లో కూడా చాలా అడ్వాన్స్డ్ వెరికోస్ వెయిన్స్ ట్రీట్మెంట్ ఉంది. దీన్ని మనం గ్లూ థెరపీ అంటాము. ఇంతకాలం ఓన్లీ లేజరు, తర్వాత ఓపెన్ సర్జరీ ఇలాంటి ప్రక్రియల ద్వారానే ఎంతకాలం ట్రీట్మెంట్ చేస్తూ వచ్చాము. సో ఇప్పుడు అత్యాధునికమైన గ్లూ చికిత్స ప్రక్రియ మనకి గ్లూ థెరపీ అంటాం దీన్ని. దీన్ని మనకి అన్ని బ్రాంచుల్లో కూడా అందుబాటులో ఉంది, రాజమండ్రిలో కూడా అందుబాటులో ఉంది. మనం ఈ ఈ ఈ టెక్నిక్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే state of the art technique అని కూడా చెప్పుకోవచ్చు మనము. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం ఒక చిన్న సూదితోనే, ఒకే ఒక్క సూదితోనే మొత్తం ట్రీట్మెంట్ అయిపోతుంది. అయిపోయిన ఒక 15-20 మినిట్స్లో పేషెంట్ చక్కగా నడవటము, సమస్య అంతా తగ్గిపోవడము, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవటం కూడా ఇంకో 15 మినిట్స్లో ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. ఇలాంటి అడ్వాన్స్డ్ టెక్నిక్స్ మనము మన చిరంజీవి హాస్పిటల్లో గ్లూ థెరపీ అందుబాటులో ఉంది. ఇంకొంతమందికి లేజర్ కూడా అందుబాటులో ఉంచినాము. ఎప్పటి నుంచో రెగ్యులర్గా మనం చేసే లేజర్ టెక్నిక్ కూడా అందుబాటులో ఉంది.
ఈ వారికోస్ వెయిన్స్
ఫోమ్ స్క్లీరోథెరపీ కూడా మనకి ఒక మంచి టెక్నిక్, అది కూడా అందుబాటులో తీసుకొస్తున్నాము అందరికీ. అది కూడా చాలా సింపుల్ టెక్నిక్. ఇంకోటి ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ క్లాక్స్ అంటాం. దీనిలో ఏంటంటే మనము ఎక్స్టర్నల్ అంటే ఒక చిన్న సూది కూడా లేకుండా మనము లేజర్ ద్వారా వెయిన్స్ని మాయం చేసేస్తాము. అలాంటి ఈ టెక్నిక్ని క్లాక్స్ అని అంటాము. ఈ టెక్నిక్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంది.